రాష్ట్రంలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్న పార్టీ ఆరు వేల చిల్లర గెలిచింది. అధికారం లేకుండా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాలుగు వేల చిల్లర గెలిచింది. అంటే ఎగ్జాక్ట్లీ ఫార్టీ పర్సెంట్ గెలిచింది వాస్తవం. కానీ ఇక్కడ ఫార్టీ పర్సెంట్ కాకుండా గెలవడానికి కారణాలు కొన్ని ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది మా పార్టీ నాయకులే రిబల్స్గా నిలవడం జరిగింది. ఎగ్జాంపుల్ మా హన్వాడ మండలంలో హన్వాడ ప్రాపర్లో ఒక ఆయన గంగపురి అనే వ్యక్తి రెబల్గా నిలవడం జరిగింది. కొన్ని తోల వేపూర్లో కానీ కొన్ని గ్రామాల్లో అక్కడక్కడ రెబల్స్గా నిలబడి మా పార్టీ అభ్యర్థులు ఓడిపోవడానికి కూడా కారణాలు జరిగింది. ఇదే రకంగా రాష్ట్రంలో ఎంతోమంది రెబల్గా పోటీ చేయడం, దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికార దుర్వినియోగం పాల్పడడం. అధికార దుర్వినియోగం ఎట్లా పాల్పడడం అంటే బుక్కీపర్లు ఉన్నారు, మహిళా సంఘాల సంఘాల గ్రూపుల లెక్కలు మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పిలుచుకొని అధికార పార్టీ ఎమ్మెల్యేలు మీరు పనిచేస్తున్న గ్రామంలో మా పార్టీ సర్పంచ్ గెలవకపోతే మా అర్ధ రోజే మీ పోస్టులు తీసేస్తాం అనేటువంటి భయభ్రాంతులకు గురి చేసి ఆ రకంగా వాళ్ళు ఆ కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలికి వాళ్ళకి పనిచేయడం. రెండోది ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు అనేది ఇచ్చిండ్రు. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన దాంట్లో కూడా కొంతమందిని మీరు మా పార్టీ అభ్యర్థి వెంబడి తిరగాలి, మా పార్టీ అభ్యర్థి కొట్టేయాలి, లేకపోతే నీకు వచ్చే బిల్లు ఇయ్యం ఆపుతాం. జనాలకు ఎట్లుంటుంది, బీద ప్రజలకు ఎట్లా, అయ్యో నాకు వచ్చేది ఆపుతారేమో కదా అని భయంతోన కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళకి ఓటేయడం ఆ రకంగా. రెండోది ఏంటంటే అధికారం వాళ్ళది ఉంది కాబట్టి ఇప్పుడు హన్వాడ హెడ్ క్వార్టర్లో ఎమ్మెల్యే గారు మూడు రోజులు క్యాంప్ వేసిండ్రు, సురేందర్ రెడ్డి గారు మూడు రోజులు క్యాంప్ వేసిర్రు, సంజీవ్ ముదిరాజు గారు ఇక్కడనే క్యాంప్ వేసిర్రు, సిరాజ్ ఖాద్రి గారు ఇక్కడనే క్యాంప్ వేసిర్రు, మరి కొంతమంది యాదవులను మోటివి యాదవుల సంఘాల నాయకులు వచ్చేది. వాళ్ళు చేసింది ఏంటంటే మొత్తం అయినా కూడా అంత అధికారం ఉండి కూడా అంత చేసినా కూడా ఇక్కడ మా అభ్యర్థి ఓడిపోతుండని తెలిసి వాళ్ళు అనేక రకాలుగా మైనార్టీలకు సపరేటు వాగ్దానాలు చేయడం, మైనార్టీలను డివైడ్ చేయడం, ఈ రకమైన ప్రలోభాలు చేసి లాస్ట్కు గెలిచిన క్యాండిడేట్ ఏ రకంగా గెలిచిండో ఊరు జనాలు చెప్తారు. ఆయన లాస్ట్కు చేసిన ఘనకార్యం ఏంటంటే అందరినీ ఏదో రకంగా ప్రలోభ పెట్టి సానుభూతి పొంది ఈరోజు గెలిచడం జరిగింది. ఇదే రకంగా మండలంలో మాకున్నటువంటి గ్రామ పంచాయతీలో తొమ్మిది ప్లస్ ఒక రెండు మా తరపుకెళ్ళి రెబల్ గెలవటటువంటి అభ్యర్థులే గెలిచిండ్రు. దాన్ని కలుపుకొని కాంగ్రెస్ నాయకులు ఇరవై రెండు అంటారు.
ఇరవై రెండు అన్న ఉంటే కూడా వాళ్ళకు ఉన్నది ఏంటంటే ఒక అధికార పార్టీకి ఎంత పర్సెంట్ గెలవాలి సర్పంచులు అంటే తొంభై తొంభై ఐదు శాతం గెలవాలి. వాస్తవానికి మనం అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ సర్పంచులు టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళే గెలిచింది. మరి ఇప్పుడు ఇంతగానం గెలిచితే కూడా వాళ్ళకి ఇంత చెంపదెబ్బ తగిలినా కూడా మా చెయ్య పైన ఉంది, మా కాళ్ళ పైన చెప్పుకుంటుండ్రు. అయినా కూడా వాస్తవాలు ప్రజలు గమనించారు. ఎంత ప్రలోభాలకు చేసిండ్రు, ఏమేం చేసిండ్రు, ఎంతమందిని ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రు. కాయినా కూడా మీ అభ్యర్థులు అక్కడక్కడ గెలిచిండ్రు. ఎగ్జాంపుల్ హన్వాడలో గెలిచిన అభ్యర్థి ఏమేం చేసిండు, ఎంతమందిని ఏం చేసిన సంగతి మొత్తం మీకు తెలుసు. మీడియా ప్రకారంగా ప్రజలంతా కూడా చెప్తారు. ఇప్పుడు కాకపోతే ఒకటి ఏంటంటే మనం ఓడిపోయినాం కాబట్టి గెలిచిన వాళ్ళని గౌరవించాలి, అభినందించాలి, ఆశీర్వదించాలి. ఎందుకంటే వాళ్ళ ఐదు సంవత్సరాలు ప్రజలకు పనిచేయాల్సింది ఉంది, చేయాల్సి కూడా. నేనేమంటున్నంటే రాజకీయాలలో ఇవాళ ఒక మార్పు, రేపు ఒక మార్పు, మార్పులు ఉంటాయి కాబట్టి ఎన్నైనా మార్పులు రాని కానీ రాజకీయంగా పోటీ చేసే అభ్యర్థులు హుందాగా గౌరవంగా పనిచేయాలనేది నా యొక్క ఆలోచన. హుందాగా గౌరవం లేనప్పుడు నీవు పాలించేవాడిగా లేకుండా పాలింపబడేవాడిగా ఉంటే ప్రజలకు నువ్వు ఏం న్యాయం చేస్తావు, ఏం సాయం చేస్తావు అని ఆలోచన చేసుకోవాలి. ప్రజలందరూ ఏం ఎదురు చూస్తారు, మా సర్పంచ్ అంటే మాకు నాయకుడు ఇట్లుండాలనేది ఆలోచన చేస్తారు. కానీ నాయకుడే ఉల్టా ఉన్నప్పుడు ప్రజలేం ఆలోచన చేస్తారు, చేతగాని వారిని మేము ఎన్నుకుంటాం కదని చెప్పేసి ఐదు సంవత్సరాలు బాధపడతారు. వాళ్ళు బాధపడ కూడా లాభం లేకుండా గ్రామం అనేది అభివృద్ధిలో వెనక్కిపోతుంది. అలాంటి సమస్యలను ప్రజలు ఆలోచన చేయాలి కానీ నాయకులుగా మేము ఎన్ని చెప్పినా కూడా ప్రజలు వాళ్ళు చేసేది చేసుకుంటూ పోతే ప్రజాస్వామ్యానికి అర్థం లేకుండా పోయింది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. ప్రజాస్వామ్యంలో ఏముందంటే మంచోనికి పని చేసేటోనికి అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాలు మా గ్రామము అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది అనేది ఆలోచన విడిచిపెట్టి కొన్ని ప్రలోభాలకు తలకి కొందరు చెప్పిన మాటలు విని గ్రామం అనేది ఎట్టాన ఒక్కొక్క నాతోనికి వచ్చాయని ఈ విధంగా అడుక్కున్నాడు, ఈ విధంగా మొరబెట్టుకున్నాడు కాబట్టి మేము వేసినాము ఐదు సంవత్సరాలు అన్వాడు ఇంకొక ముందరికొక వాళ్ళకి ఎందుకు అన్నోళ్ళు ప్రజాస్వామ్యం గురించి ఆలోచన చేయకపోతే వాళ్ళ బతికెట్లుంటుంది.
అధికారం అధి అధికారంలో లేకున్నా ఇన్ని సీట్లు గెలిచారంటే మీరు గతంలో చేసిన సంక్షేమ పథకాలు ఏమన్నా అనుకోవచ్చు.
అధికారం లేకుండా మేము అన్ని సీట్లు గెలిచిన ఉంటే ఇంకొకటి గుర్తించాలి మీరు. సర్పంచులు అనేది ఇండిపెండెంట్ గుర్తులు కాబట్టి అన్ని సీట్లు వచ్చిన వాళ్ళు. అదే రేపు పొద్దున్న ఎంపీటీ జెడ్పీటీసీ ఎలక్షన్ పెట్టమని చెప్పండి, మా పార్టీ సింబల్ ఉంటుంది, వాళ్ళ పార్టీ సింబల్ ఉంటుంది, వాళ్ళ పార్టీకి ఎన్ని సీట్లు వస్తావో మా పార్టీకి ఎన్ని సీట్లు, అప్పుడు నిజమైన అభివృద్ధి ఎవరు చేసినా తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు ఏం చేసినారంటే ఇండిపెండెంట్ గుర్తులైనా గుర్తులైనా కూడా వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ గెలిచినా కూడా మేమే గెలిచినామని చెప్పుకుంటారు. కానీ వాళ్ళ లోపం ఏందని వాళ్ళు తెలుసుకుంటలేరు. కాబట్టి వాళ్ళ లోపాలను మేము గుర్తెరిగి ఇంకా జనాలను కూడా ఉత్తేజపరిచి రాబోయే ఎన్నికలలో పార్టీ సింబల్ ప్రకారంగా ఎంపీటీ జెడ్పీటీసీ ఎలక్షన్ వస్తాయి కాబట్టి అప్పుడు వాళ్ళదేందో మాదేందో అని తెలుసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయినా ఒకసారి రెండుసార్లు ఓడిపోయినంత మాత్రాన మేము నిరాశ నిస్పృహ నిస్పృహలు ఏం పడలేదు. కాకపోతే బాధ ఏంటంటే ప్రజలు ఏదో ఒక రూమర్స్ నమ్ముతున్నారు, ఒక పనికిరాని ఇష్యూని నమ్ముకొని నిజమైన నాయకులను కూడా ఓడగొట్టుకుంటున్నా అనేది ఆలోచన. నేను ఓడిపోయినా నాకు బాధ ఏం లేదు. వాస్తవాన్ని కూడా రెండుసార్లు ఓడిపోయినా దేవుడి చిన్న కాడికి నా ఖర్చు నేను పెట్టుకున్నా. ఇంకా ప్రజలు ఇంకేమైనా కూడా ఆలోచనతో నాతో వస్తే నేను సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా. వాస్తవాన్ని కూడా ప్రజలతో మేము మమేకమై ఉన్నాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని వదిలిపెట్టడం లేదు. ఇప్పటికి కూడా ఓడిపోయినా కూడా రోజు ఈ పంచాయతీ ఆ పంచాయతీ గ్రామాల్లో సస్య బతుకుతూ పిలుస్తున్నారు, పోతున్నాం వస్తున్నాం. కానీ వాస్తవం కూడా ఏంటంటే గెలిచిన వాళ్ళు కూడా ఒకటి గమనించేది ఏంటంటే గెలిచినాక అందరినీ కూడా కలుపుకొని పోయి పనిచేసే విధంగా ఆలోచన చేయాలి. ఒక గ్రామం ఉన్నప్పుడు గ్రామంలో ఓటేసిన వాళ్ళు ఉంటారు, ఓటేయని వాళ్ళు ఉంటారు. ఓటేసిన వాళ్ళు ఓటేయని వాళ్ళు అందరినీ కలుపుకొని పోతేనే గ్రామం అభివృద్ధి చెందినట్టుగా లెక్కకు వస్తుంది. కానీ నీకు ఓటేసిన వాళ్ళకే నీకు పని చేస్తే ఓటేయని వాళ్ళ సంఖ్య అంతకన్నా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇండిపెండెంట్లు వాళ్ళు వీళ్ళు కలిసి ముగ్గురు నలుగురు నిలబడేటప్పుడు గెలిచిన ఆయన కంటే మా ఓట్లు ఇంకా ఎక్కువవుతాయి, అంతేనా కదా? అన్నప్పుడు ఆపోజిషన్ ఓట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి నువ్వు అందరినీ కలుపుకొని పోతేనే నీకు రేపు పొద్దున భవిష్యత్తు ఉంటుంది, మంచి పేరు వస్తుంది, మంచి ఆలోచన తీసుకురావాల్సింది కోరుతున్నాను.
Audio Jungle.